నైనా మీ సన్నిధిలో గడపటం ఎంతో ఆనందం, సంతోషం, దీవెన. అయ్యా, ఇటువంటి భాగ్యము లోకస్తులకి ఎక్కడెక్కడో ఉందని వెతుక్కుంటున్నారు, కానీ ఆ సంతోషము మీలోనే మాకు ఉంది. నీ సన్నిధిలో సంపూర్ణమైన సంతోషము, సంపూర్ణమైన ఆశీర్వాదాలు ఉన్నాయి ప్రభా. మీ సన్నిధిలో గడిపే భాగ్యము మీరు మాకు దయచేయమని దయచేసినందుకే మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు ప్రభువారి పేరట అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, చదువుకున్న వాక్యంలో నుండి మనం చూస్తే బైబిల్ గ్రంథంలో యూదా రాజులు ఉన్నారు, ఇశ్రాయేలు రాజులు ఉన్నారు. ఇశ్రాయేలు ఇశ్రాయేలులో కానివ్వండి, యూదాలో కానివ్వండి, మంచి రాజులు ఉన్నారు, చెడ్డ రాజులు ఉన్నారు. వారొక ఇరవై మంది, వీరొక ఇరవై మంది అనుకోండి. ఇరవై మందిలో వీరి తత్వం ఎలా ఉండేదని అంటే మొట్టమొదట చాలా బాగుండేవారు, చివరికి వచ్చే కొలది ఏమయ్యేవారు అని అంటే పాడైపోయేవారు. మన జీవితంలో మన జీ ఆత్మ జీవితాన్ని కట్టుకోవాలనంటే ఎక్కువ శాతము రాజుల గ్రంథాన్ని చదవాలి. మొదటి రాజులు, రెండో రాజులు చదివితే వారి జీవితాలు ఎలా ఉన్నాయి, మొట్టమొదట్లో ఎలా ఉన్నారు, ఆఖరిని ఎలా ఉన్నారో మనం పోల్చుకుంటే మన జీవితాలు మనం సరి చేసుకుంటానికి అనుకూలత ఉంటుంది. సరే, దావీదు దేవుని కొరకు ఒక మందిరం కట్టాలనుకున్నాడట. మందిరము కట్టాలనుకున్నప్పుడు దేవుడు అన్నారు, దావీదా, నేనేమో సింహాసనం మీద ఆకాశం మీద కూర్చున్నాను, నా పాదాలు భూమి మీద ఉన్నాయి, ఎంత ఉన్నతమైన నాకు నువ్వు మందిరం కట్టాలా, నువ్వు కట్టలేవు అని అన్నప్పుడు, నేను కడతాను నేను కడతాను అన్నప్పుడు సరే కట్టు అని చెప్పాడు. కానీ కట్ నువ్వు కడతావు కానీ నువ్వు మందిరం నువ్వు కట్టొద్దు, నీ పుట్టిన కుమారుడు కడతాడని చెప్పారు. చెప్పిన తర్వాత అట్రీతిగానే దేవుడు చెప్పినట్టుగానే మందిరము కొరకు సామగ్రిని అంతా కూడా దావీదు పోజేశాడు. పోజేసిన తర్వాత తన కుమారుడైన సొలొమోను పుట్టాడు. తన వల్ల దేవుడు ఇప్పుడు ఏం కట్టించారని అంటే చక్కని మందిరాన్ని కట్టించారు. ఆ మందిరం ప్రారంభం రోజు చదువుకున్న ఈ మాటలు ఆ రోజు పలుకుతున్నాడు ఈ సొలొమోను రాజు. ఏం పలుకుతున్నాడు అంటే, దేవా, నీ సన్నిధానములో మేము ఎప్పుడైతే నీ సన్నిధానంకి వస్తామో అప్పుడెల్లా నీవు మా ప్రార్థన ఆలకించి నీవు మాకు సహాయాన్ని దయచేయని దేవుని దగ్గర మొరపెడుతున్నాడు. కనుక ప్రియులారా, దావీదేమో కట్టాలనుకున్నాడు, సొలొమోను కట్టాడు. కట్టిన సొలొమోను ప్రార్థన ఏమైందనంటే, నీ సన్నిధానములో చేసిన మా ప్రార్థనలు నువ్వు ఆలకించి మాకు సహాయం చేయనాయనా అంటూ ఈ మాటలు పలుకుతున్నాడు. చూడండి, దేవుడు అంట ఇటు వారు ప్రార్థన దేవుడు ఆలకిస్తాడట. ఇంకొకసారి మీకు జ్ఞాపకం చేసిన ముందుకెళ్తాను. సొలొమోను చేసిన ఆ ప్రార్థన నేటి వరకు నెరవేరుతుందట. నేటి వరకు ఏమైందండి? నెరవేరు. ఎలాగానంటే దానియేలు బబులోను దేశ ప్రాంతంలో ఉన్నప్పుడు తాను యథాప్రకారం మేడపైకి వెళ్ళి కిటికీ తలుపులు తెరిచి ప్రార్థన చేసేవాడట. కిటికీల తలుపులు తెరిచి ఎందుకు ప్రార్థన చేశాడనంటే యెరూషలేము ఆ తట్టే ఉందంట. ఆ యెరూషలేములో యెరూషలేములో ఏముందనంటే దేవుని మందిరం ఉంది. సొలొమోను ఆ రోజు ప్రార్థన చేశాడు ఏమనంటే, మేము తప్పు చేసి మేము తప్పు తెలుసుకుని నీ తట్టు తిరిగినప్పుడు నువ్వు మా ప్రార్థన ఆలకించమని చెప్పిన ఆనాడు చేసిన ప్రార్థన దానియేలు దినాలలో జ్ఞాపకం చేసుకున్నారు. నేటికి కూడా ఇశ్రాయేలులు అనేవారు వారు దేవుని మందిరము తట్టు తిరిగి ప్రార్థన చేసినప్పుడు చూడండి, మీరు వీడియోలో యూట్యూబ్లో చూస్తే యెరూషలేములోకి ఎందుకు వెళ్తున్నారు ప్రపంచమంతా కూడా అంటే, అక్కడ అంటండి యెరూషలేం వెళ్ళే వాళ్ళు అంట అక్కడ ఏడుపులు గోడ అని ఒక గోడ ఉంటుందట. ఆ గోడల్లో వారికి ఏదైతే అవసరమో అది చీటీ మీద రాసి ఆ కన్నాల్లో పెట్టేస్తారట. అక్కడ పెట్టిన ప్రతి ప్రార్థన ఏమవుతుందనంటే నెరవేర్చబడుతుంది. ఈ రోజు కూడా నెరవేర్చబడుతుందని అంటే ఆ రోజు సొలొమోను చేసిన ప్రార్థన. ఆ ప్రార్థన వల్ల మనం కూడా చేస్తే దేవుడు మన ప్రార్థన కూడా విని మనకు కూడా దేవుడు సహాయాన్ని చేస్తాడు. ఇంకో మాట చెప్పి నేను పాఠంలోకి వెళ్తాను. ప్రియులారా గమనించండి, మనం ఈ రోజు చేసిన ప్రార్థన ఈ రోజుతో ఆగిపోదు. నేను ఎలా నమ్ముతాను ఏంటనంటే, మా తాతయ్యలు చేసిన ప్రార్థన, మా నాన్న చేసిన ప్రార్థన, మా అమ్మ చేసిన ప్రార్థన, నా పితరులు చేసిన ప్రార్థనలు ఇప్పుడు మమ్మల్ని నడిపిస్తున్నాయి అని నమ్ముతా ఉన్నాను. కాబట్టి ఆ రోజు చేసిన ప్రార్థనలు వాళ్ళకి అప్పుడు చూసి ఉండకపోవచ్చు. నోవహు గారు అప్పుడు చేసిన ప్రార్థన వారు ఆ నెరవేర్పు నెరవేర్పు అప్పుడు చూసి ఉండకపోవచ్చు. కానీ ఆ ప్రార్థనలు ఇప్పుడు ఏమవుతున్నాయి అని అంటే నెరవేర్చబడుతున్నాయి. కృపమ్మ గారు అని కనుక తాటిపత్తి వారు వారి ఇంట్లో వారు పెద్దవారుగా ఉండేవారు. ప్రియులారా, కొంతమందికి తెలియదు, కొంత రజిత నీకు తెలుసా కృపమ్మ? కృపమ్మ గారు వారు చాలా ప్రార్థన చేసేవారు. ఆమెకు ఐదుగురు కుమారులు, ఐదుగురు కుమారులు కదా, ఎంతమంది నలుగురు కుమారులు కదా. ఈ నలుగురు గురించి ఒక్కొక్కరు గురించి ఒక్కొక్కరు గురించి చేసుకుంటూ వచ్చేది. పాపం ఎంత చోపు చేసేదో. ఆ నాకు తెలిసిన వయసులో ముసలికాలం వచ్చేసింది, అప్పటికే మాట అర్థమయ్యేది కాదు, దేవునికి అర్థమయ్యేది. కనుక అలా గొనుగుతూ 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 ఆగు ప్రార్థన చేసిన ప్రార్థనలు ఆవిడ లేకపోయినా ఆ ప్రార్థన పిల్లల్ని ఏం చేస్తుంది, నడిపిస్తూ ఉంది. ఆ తర్వాత ప్రభుదాస్ గారి విషయంలో ఆలోచిస్తే ఆయన కూడా అప్పట్లో తా పెంకుటిల్లుగా ఉన్న మందిరాన్ని నా నా కళ్ళెదురుగుడ్డ కళ్ళారుగా చూశాను. మందిరం కిటికీలు తుడిచేవారు. ప్రియులారా, ఆ చీపురట్టుకు బూసులు దులిపి మందిరంలో మోకరించి అలాగా అలా పా మోకాల మీద అలా ఉండిపోయి ప్రార్థన అయ్యేదాకా అలాగే ఉండేవారు. ప్రియులారా, మా అమ్మ చక్కని సాక్ష్యం చెప్తుంది అప్పుడప్పుడు. ఏంటనంటే నా దగ్గర అంటూ ఉంటుంది, చనిపోయే ముందు కనుక చాలా ప్రార్థన చేసుకుని చనిపోయాడురా, దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడురా అని అంటూ ఉంటుంది. కాబట్టి ప్రియులారా గమనించండి, వారు ప్రార్థన ఈరోజు ప్రభుదాస్ గారు లేకపోయినా వారు ప్రార్థన వారు పిల్లల్ని ఏం చేస్తూ ఉన్నారంటే నడిపిస్తూ ఉంది. ఈరోజు మన ప్రార్థన కూడా దేవుడు నడిపిస్తాడు. కాబట్టి భూమి మీద ఉండగానే మన పిల్లల కొరకు మనం ఏం చేయాలట, ప్రార్థన చేసేవారంగా ఉండాలనే విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నాను.
నలభై రెండులోనూ ఎక్కడో ఉంటుందమ్మా. కనుక ఆసాపు అంటాడు, మా ప్రార్థన మా పిల్లలకు ఏమై ఉందని అంటే తోడై ఉంది అని అంటాడు. కాబట్టి ఇంకో మాట చెప్పి నేను ముందుకు వెళ్తాను. అన్న తన కుమారుడిని మందిరంలో విడిచిపెట్టేసినప్పుడు అనేక మంది అని ఉంటారు, నీ కుమారుడు చిన్న పిల్లోడు, ఆడికి తోడెవరు, ఆడికి ఎవరు సహాయం చేస్తారని అంటే, అప్పుడు అన్నా చెప్పుంటుంది ఏంటనంటే, ఎవరు తోడుండక్కర్లేదు, నా ప్రార్థన నా పిల్లోడికి ఏమై ఉంటుంది, తోడుగా ఉంటుంది అని ఉండొచ్చు. కాబట్టి మనం ఎక్కడున్నా మన పిల్లలకు మన ప్రార్థన ఏమై ఉంటుంది అని అంటే తోడే ఉంటుంది. ఆ ప్రార్థన ఎలా ఉండాలంట చదువుదాం చూడండి. మనం చేయవలసిన ప్రార్థన దేవునికి ఇష్టమైన ప్రార్థన, దేవుడు వినాలనుకున్న ప్రార్థన, విని జవాబిచ్చే ప్రార్థన ఎలా ఉండాలంటే దేవుడు కోరుకుంటున్నాడట. ఏమనంటే ఏడో అధ్యాయం పద్నాలుగు వచ్చిన, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ములు తామేం చేయాలట? దేవుడు మన ప్రార్థన వినాలి అని అంటే తన ప్రజలకు, అమ్మ ఈ మాట గమనించాలి, బయట వెళ్తుంది కాబట్టి చెప్తున్నాను, అందరికీ కాదు ఈ మాట చెప్తున్నాను. తన ప్రజలకు, ఎవరి ప్రజలకు? తన పేరు పెట్టబడిన, అంటే నేను దేవుని కుమార్తెను, దేవుని కుమారుని అని చెప్పబడుతున్న ప్రియులారా, మనం చేయవలసిన పని ఏంటనంటే నా పేరు పెట్టబడిన నా జనులు దేవుడు మన ప్రార్థన వినాలంటే తను తాను ఏం చేయాలట? తగ్గించు. తను తాను ఎప్పుడైతే తగ్గించుకుంటారో, తగ్గించుకున్నప్పుడు దేవుడు వారి ప్రార్థన ఆలకిస్తాడు. చాలాసార్లు చెప్తా ఉన్నాను ప్రియులారా, ఎప్పుడూ కూడా గర్వముతో, అతిశయముతో, లేకపోతే అహంకారముతో మనం ఎప్పుడు ప్రార్థన చేసిన మన ప్రార్థన దేవుడు వినడు. కాబట్టి ఎప్పుడు అలాంటి ప్రార్థనలు చేయకూడదు. దేవుని దగ్గర చేయవలసిన ప్రార్థన ఏంటంటే తమ్ము తాము తగ్గించుకొని మనము అడగాలట. అంటే ఆ బైబిల్లో ఒక చోట ఉంటుంది, సామెతల గ్రంథంలో యాభై ఐదో అధ్యాయంలో ఏమని ఉంటుందని అంటే, ఆ అహంకారులను ఎదిరించి దీనులకు దేవుడు ఏం చూపుతాడట? కృప చూపుతాడట. అహంకారులను ఎదిరించి అహంకారులను ఎదిరించి దీనులకు ఏం చూపుతాడట అండి? కృప చూపుతాడట. కాబట్టి దేవుడు కృప చూపాలి అనంటే, దేవుడు మనకు సహాయం చేయాలనంటే, దేవుడు మన ప్రార్థన వినాలనంటే తాము తాము ఏం చేయాలట? తగ్గించుకోవాలి. తగ్గించుకోవాలి. ఎప్పుడైతే మనం తగ్గించుకుంటామో దేవుడు అప్పుడు మనకు సహాయాన్ని దేవుడు చేస్తారు. ప్రియులారు గమనించండి, చూడు, నేను అదే అంటాను, అక్కడ ఆయా సంఘాలకు ఆయా సంఘాలకు వెళ్తూ ఉండండి అమ్మా. వెళ్తే అక్కడ అనుభవాలు మనకు తెలుస్తాయి. హెబ్రోన్ అని హైదరాబాద్లో ఉంటుంది. ఒక ఆయన యూట్యూబ్లో వస్తూ ఉంది ఈ మధ్యన. ఒక ఆయన యవ్వన వయసులో ఉండగా మంచి ఉద్యోగం వచ్చింది, చాలా పెద్ద ఆఫీస్లో ఉద్యోగం వస్తే వాళ్ళు ఏం చెప్పారంటే, పదింటికి ఆరాధన వస్తే తొమ్మిదింటికి వచ్చేసాడంట ఆయన. వచ్చేసినాడు, పుస్తకాల షాపులో ఇలా చూసినాడికి వాళ్ళ బంధువు తెలిసిన ఆయన లోపల పుస్తకాల షాపులో పనిచేస్తున్నాడట.
మా ఊరు ఆయన అక్కడ ఉన్నాడని చాలా సంబరపడిపోయి, సార్ నేను ప్రార్థనకు వచ్చానండి, నేను కూడా దేవుని సేవలో ఉంటానండి అంటే, అప్పుడు ఆయన అన్నాడట, పుస్తకాల షాపులో ఉన్న ఆయన అన్నాడట, ఈయన అనుకుంటున్నాడు పుస్తకాల షాపులో ఉండమంటాడేమో అనుకున్నాడట. ఆయన అన్నాడట, ఇదిగో ముప్పై బాత్రాలు ఉన్నాయి, అవన్నీ కడిగేసి వచ్చాయి అన్నాడట. ఏం కడిగేసి రావాలట? అప్పుడు ఈయన అనుకున్నాడట, నేను ఇంత ఆఫీసర్ను కదా, నేను వెళ్ళి బాత్రూంలో కడగటం ఏంటి అని అనుకుని, సరే ఎందుకో చెప్పాడు అని చూసి మొత్తాన్ని ముక్కు మూసుకుని ఆ బాత్రూంలోకి వెళ్ళినప్పటికీ చీపురు అట్టుకుని తుడుద్దాము అనుకున్న లోపల ఇలాగా పక్క రూములో నుంచి ఒక స్వరం వినపడుతుందంట, సంతోషమే సమాధానం పాట పాడుతూ స్వరం వినపడుతుందంట. ఆ స్వరం వినపడుతుంటున్నప్పుడు అసలు ఈ వ్యక్తి ఎవర్రా అని ఈ పక్క నుంచి ఆ పక్కకు చూసినప్పటికీ ఈయన ఆఫీస్ దీనికంటే పెద్ద ఆఫీసర్ అట. ఎవరికంటే మీరు చూడండి యూట్యూబ్లో కావాలంటే చూపిస్తాను. ఈయన ఆయన చెప్పాడు, నేనే అనుకున్నాను కానీ నాకంటే ముందు వచ్చిన నా ఈయన నాకంటే పెద్ద ఆఫీసరు అని చెప్పాడు. అప్పుడు ఆయన సమర్పించుకున్నాడు, దేవా ఇదిగో నాకంటే పెద్ద ఆఫీసర్లు ఎంత తగ్గించుకుంటే నేను ఏ పాటి వాడిని అని ఆ రోజు సమర్పించుకున్న దాన్ని బట్టి ఈరోజు గొప్ప సేవకుడిగా తీర్చబడ్డారు. కాబట్టి ప్రియులారా, దేవుడు మన ప్రార్థన వినాలంటే మనము దేవుని దగ్గర ఏం చేయాలటండి? తగ్గించుకుని, తమ తాము తగ్గించుకుని. ఎవరు తగ్గించుకున్నారు బైబిల్లో? ఎవరు తగ్గించుకున్నారంటే ఇద్దరు వ్యక్తులు మందిరానికి వెళ్ళారట. ఆమె ఇద్దరు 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 దొంగలే. ఒకడు ఒకడు వచ్చి ఆ బలిపీఠం కాడికి వచ్చి మొత్తం అన్నీ చెప్తున్నాడు బడాయిగా. ఏమనంటే, నేను దశమ భాగాలు ఇస్తున్నాను, కృతజ్ఞతలు ఇస్తున్నాను, వారానికి మూడు రోజులు ఉపవాసం ఉంటున్నాను, అయ్యి అని ఇవన్నీ అందరు ఇన్నిలాగా ఆడువలే కాక సుంకరు వలే కాక అంటే పక్క వాళ్ళని దెప్పుతూ చెప్తున్నాడు. కానీ పాపి సుంకరుడు వచ్చి అక్కడ నిలబడి ప్రార్థన చేస్తే ఏమన్నాడంటే, దేవా నేను నీ మందిరంలో తలెత్తుటకైనాను నేను పాత్రుడను, నన్ను క్షమించిన ఆయన అని ప్రార్థన చేసిన వీళ్ళిద్దరు ప్రార్థనలు ఆమేనన్నారట. వీడు తప్పు చేశాడు, ఆడు తప్పు చేశాడు, కానీ ఎవరు ప్రార్థన విన్నాడనంటే తగ్గించుకుని నేను పాపిని ప్రభా అని తగ్గించుకుని చేసిన వారు ప్రార్థన దేవుడు విని వారి ప్రార్థనకు జవాబునిచ్చారు. ఈరోజు ఈ వాక్యం విన్న దేవుని బిడ్డలారా, మనం మనం ఏం చేయాలంటే అండి తగ్గించుకోవాలి. ఒకటి రెండు చూద్దాం చూడండి. తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికిని ఎడల, ఆయన ఏం చేయాలంటే మనం వెతకాలంట. ఆయన వెతికినప్పుడు అప్పుడు మనకేమవుతాడనంటే ఆయన దొరుకుతాడట. ఎందుకు వెతకాలి అని అంటే ఈ లోకంలో అనేక మంది దేవుళ్ళు అని వారు ఉన్నారు. ఏది నిజమైన దేవుడు, ఏది మన ఎవరు మన ప్రార్థన విన్నవాడు, ఎవరు మనకు సహాయం చేయగలవాడని మనం వెతకవలసిన పరిస్థితుల్లోనికి మనం వచ్చేస్తాం. సముద్రంలో ముత్యాలు వెతుకుతాకి వెళ్తారు కదా, ఆ ముత్యాలు వెతుకుతున్నప్పుడు ఎన్నో దొరుకుతాయి కదండి. కొబ్బరి చిప్పలు, ఆల చిప్పలు, తర్వాత ఏమో బాటిల్లో ఇవన్నీ కనపడతాయి. చెత్త, నాసు, ఆకులు ఇవన్నీ కనపడతాయి. ఓహో ఆకులు దొరికినాయి అని, లేకపోతే కొబ్బరి చిప్పలు దొరికినాయి అని జోబులు వేసుకుని రారు. ముత్యాల కొరకు ఆ చెత్తలో ఏం చేస్తారండి? వెతుకుతారు. ఈ లోకంలో నిజ దేవుడు ఎవరు ఏం చేయాలి? వెతుక్కోవాలి, కనిపెట్టుకోవాలి. ఆయన గుణలక్షణాలు ఏంటి, ఆయన ఎవరు, ఆయనకు ఆయనకున్న లక్షణాలు ఏంటి అని మనం గమనించుకుని ఆయన దగ్గరికి వెళ్ళి మనం అడిగినప్పుడు ఆయన మనకు సహాయాన్ని చేస్తారు. ఇంకా మీకు అర్థమయ్యేలాగా ఇంకో మాట చెప్తున్నాను. ఏంటంటే, నాకు ఇప్పుడు ఒక ఒక రెండు లక్షలు కావాలండి, అప్పు అవసరం. కాబట్టి అవసరం అవుతే ఆలోచించుకుంటాం, ఎవరు ఇవ్వగలరు ఎవరు ఇవ్వగలరు అని ఆ వ్యక్తి దగ్గరికి వెళతాం. ఇప్పుడు ఏదో చొక్కా లేకుండా తిరుగుతున్నవాడి దగ్గరికి వెళ్ళి కనుక నాకు ఒక రెండు లక్షలు అంటే ఎక్కడిస్తాడు? కాబట్టి వెతుక్కోవాలి, ఎవరు ఇవ్వగలరు ఎవరు ఇవ్వలేరు, నా ప్రార్థన ఎవరింటారు ఎవరినరు, నాకు ఎవరు సహాయం చేస్తారో చేయరు, ఈ చేయగల సమర్థుడేనా కాదా అని ఆ దేవుడు ఎవరో కనుగొని ఆ దేవుని దగ్గరికి మనము రావాలి. చూడండి, కీర్తనలో ఒక మాట ఉంటుంది, తానంటండి తాను దేవుడు అంటే వెతక తన్ను వెతుకువారు కలరేమో అని ఆకాశము నుండి తేరు చూస్తున్నాడంట. యాభై మూడవ అధ్యాయము కీర్తనలు యాభై మూడు అనుకుంటున్నాను, చూడండి. అదే దేవుడు ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను, దారి తొలగి కాదురమ్మ, అక్కడ ఏమని ఉంటుందంటే అక్కడో ఎక్కడో ఉంటుంది. పద్నాలుగు రెండు వచ్చిన చూడండి. తన్ను ఎదుకువారు నన్ను వెతుకువారు కలరేమో అని ఆకాశం నుండి తేరు చూస్తున్నాడట. సరే, దొరకకపోతే మనం ముందుకు వెళ్ళిపోదాం. అది వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని యెహోవా ఆకాశం నుండి ఏం చేస్తున్నాడట? చూచి నరులను ఆయన చూస్తున్నాడట. నన్ను వెతుకువారు ఎవరైనా ఉన్నారా, నా సహాయం కోరువారు ఉన్నారా? అమ్మమ్మ ఒక మాట చెప్పండి, మీకు బాగా తెలుసు కనుక, నోవహు దినాలలో ఎంతమంది లేరండి? దేవుడు ఎవరిని కనుగొన్నాడు? ఎందుకు కనుగొన్నాడు? ఆహా, తాను ఒక్కడే వెతుకుతున్నాడు. ఎవరిని? ఉన్న వాళ్ళందరూ ఎవరిష్టం వచ్చిన వాళ్ళు తిరుగుతున్నారు, ఈరోజు తిందాం, తాగుదాం, సుఖిద్దాం. అందుకే లోకం ఎలాగ, నోవహు దినాలు ఎలాగున్నాయో అలాంటి రోజుల్లో ఉన్న ఈ రోజుల్లో ఎవరిష్టానుసారంగా ఉంటున్న ఈ రోజుల్లో మనం ఆయన్ని ఏం చేయాలి? వెతకాలి, వెతకాలి. అప్పుడు మన ప్రార్థన విని అప్పుడు ఏం చేస్తాడంటే మన పాఠంలోకి వద్దాం. రెండవ దినవృత్తాంతాల గ్రంథం, నా పేరు పెట్టబడిన నా జనులు తమ తాము తగ్గించుకొని, మొట్టమొదటిగా తగ్గించుకొని, రెండు ఆయన వెతికి ప్రార్థన చేసిన ఎడల తర్వాత ఏం చేయాలట అని అంటే తమ చెడు మార్గములను విడిచిపెట్టి. అమ్మ ఏం చేయాలట? అమ్మ మనము ఒక్కోసారి పొరపాట్లలో పడతామంటామమ్మా, ఏదో ఒకటి చేస్తూ ఉంటాం. ఈ పొరపాట్లు తప్పని తెలిసి ఆ పొరపాటును ఏం చేయాలి? సామెతలో ఒక మాట ఉంటుంది, అతిక్రమములను దాచిపెట్టువాడు వద్దిల్లడు కానీ దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టువాడు ఏమవుతాడటండి?
అట్టివారు ప్రార్థన దేవుడు వింటాడు, ఆలకిస్తాడు. కాబట్టి ఒక్కోసారి పొరపాట్లు జరుగుతాయి, ఒక్కోసారి మనం అనరాని మాట అనేస్తూ ఉంటాం. ఇంకొక మాట మీకు జ్ఞాపకం చేస్తాం. మనమండి పెద్ద పెద్ద తప్పుల్లో పడం, అంటే పెద్ద పెద్ద నరహత్య, వ్యభిచారము, దొంగతనం ఇలాంటివి చేయము. కానీ చిన్న చిన్న అబద్ధాలు ఆడతాం, చిన్న చిన్ని బూతులు ఆడుతూ ఉంటాం, చిన్న చిన్ని ఇతరులకి భేదాభిప్రాయాలు పుట్టించేలాగా మనం వీరి మీద వారి మీద చేస్తాం. ఇవి చాలా ప్రమాదకరమైనవి. మనమండి పెద్ద పెద్ద కొండల్లోనండి చాలా చక్కగా మెట్లులాగా ఎక్కి వెళ్ళిపోగలం, ఎక్కి వెళ్ళిపోతాం. కానీ చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి ఒక్కొక్క చోట, అక్కడ జారి పడిపోతాం. ఎందుకనంటే అక్కడ స్లిప్ అయిపోద్ది. కాబట్టి పెద్ద పెద్ద తప్పుల్లో దా దాటుకోగలం, కానీ ఈ చిన్న చిన్ని నూక నూకల్లాగా ఉన్న ఆ ఇసుక దగ్గర జారిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి చిన్న చిన్న పొరపాట్లలో పడిపోతుంటున్నప్పుడు తెలుసుకుని ఏం చేయాలట? మన మన అతిక్రమలు మనము దేవుని దగ్గర ఒప్పుకున్నప్పుడు, మన దోషములు ఒప్పుకున్నప్పుడు ఆయన మనల్ని క్షమించి ఆయన మన దేశమును ఏం చేస్తాడనంటే స్వస్థపరుస్తాడు. మన అతిక్రమములను మనం ఒప్పుకోవాలటండి, ఎప్పటికప్పుడు ఒప్పుకోవాలి. నేను ఇలా నేను ఇలా చేస్తాను ఏంటనంటే, ప్రతిరోజు ఉదయం లేచినప్పుడు, ప్రభా తెల్లారింది బాబా, ఇంకో రోజు ఇచ్చావు. ఈ ఈ రోజుల్లో ఎలా ఉందో తెలుసా, తెల్లారుతుందో లేదు వైను లేదు, ఎప్పుడు చచ్చిపోతామో వైను లేదు. కాబట్టి ప్రియులారా తెల్లారింది అనుకుంటున్నాం. అయిపోయిన తర్వాత సాయంకాలము పడక్కి వెళ్తున్నాం. ఈరోజు ఏమో ఏ విషయాలు నీకు విరోధముగా చేశాను, మాటలో కానీ తలంపుల్లో కానీ క్రియల్లో కానీ ఏ విషయాల్లో తప్పులు చేశామో అవన్నిటిలో మాకు సహాయం క్షమించిన ఆయన అని దేవుని దగ్గర ఏం చేయాలి? క్షమాపణ అడిగి ఒప్పుకొని రాత్రి పడుకుంటున్నాను, నాకు తోడుగుండు నాయన, తెల్లారి నాకు సహాయాన్ని. మీరు ఎప్పుడైనా ప్రార్థన చేసుకోకుండా పడుకోండి, ఆ రాత్రి ఏదో ఒక గలిబిలి వస్తుంది. ఎవరి ఇంటి పక్కన గొడవ అవుతాము, ఎవరో చచ్చిపోయారంటాము, లేకపోతే ఏదో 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 సమస్య వస్తుంది. ఆ రోజు నిద్ర లేకుండా అయిపోద్ది. నేను అంటున్న మాట ఏంటంటే, పడుకున్నప్పుడు మన తప్పుదములు ఒప్పుకొని, ప్రభా పడుకుంటున్నాను ఆయన, నాకు సహాయపడిన ఆయన, నా చుట్టూ కంచివై ప్రభా అని పడుకున్నామా, హాయిగా నిద్ర పట్టేది. ఇక తెల్లారులు మెలకు రాదు. కాబట్టి ఒకవేళ ఒక్కొక్కసారి నేను రాత్రులు నిద్ర లేనప్పుడు పగలు ఒక్కోసారి పడుకుంటూ ఉంటాను. నేను ముగిస్తున్నాను. వీళ్ళందరూ అందరూ ఒకసారి దేవుని స్తోత్రం చేద్దామండి. బాగా అలసిపోయినప్పుడు పగలు పడుకుంటా అంటే పడుకోకూడదు అనుకున్నా కానీ నిద్ర వచ్చేస్తుంది ఒక్కోసారి. నాకున్న వీక్నెస్ ఏంటంటే పగలు పడుకుంటే రాత్రులు పట్టదు, అస్సలు పట్టదు, తెల్లవారులు అలా చూడటమే. కాబట్టి అందుకని పగలు పడుకోను. ఆ పని అని ఈ పని అని ఈ పని అని ఆ పని అని ఎప్పుడుదో ఒక వారం రోజుల పని ఇప్పుడే చేస్తూ ఉంటాను. అంటే ఖాళీగా ఎందుకు అని చేస్తూ ఉంటాను. పిల్లలు గమనించండి, అటువంటి సమయంలో నిద్ర పట్ట రాత్రులు నిద్ర పట్టదు. కాబట్టి పగలు పగలంతా కూడా నిద్ర రాకుండా ఉండటానికి ప్రయత్నం చేస్తాను. సరే, రాత్రులు నిద్ర పట్టదు.
పగలు పడుకున్నప్పుడు రాత్రులు నిద్ర పట్టదు కనుక ఆ రోజు దేవుని దగ్గర ఒప్పుకుంటాను, ప్రభా నిద్ర వచ్చేసి పగలు పడుకున్నాను, మరి రాత్రి నిద్ర పట్టదు, దేవ క్షమించి ఈ రాత్రి నాకు నిద్రే దయచేయనంటే పగలు పడుకున్నా రాత్రి మళ్ళీ ఆయన క్షమించి ఏమిస్తాడు? ఈ సందర్భాలు చాలా రోజుల్లో నేను చూశాను. కాబట్టి మన అతిక్రమలు మనం ఒప్పుకున్నప్పుడు ఆయన మనకేం చేస్తాడు చూడండి. మొదటి మొదటి దినవృత్తాంతాల గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో ఒక మాట నా అనుదిన పాఠంలో నేను చదివానండి. వారు దోషములేనంట, వారు అతిక్రమములేనంట, వారిని వారి దోషములు వారి వారిని చెదరగొట్టేసినాయి అంట. తొమ్మిదో అధ్యాయము, మొదటి దినవృత్తాంతాలు తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో అధ్యాయము మొదటి వచనం చదువురమ్మా. తమ వంశములు చెప్పిన అమ్మ చూడండి, యూదావారు చేసిన దోహమునకై వారు బాబేలునకు చెదరుకొని పోయి. ఎందుకు వెళ్ళిపోవాల్సి వచ్చింది సెరకి? సెరకంటే కష్టంలోకి, లేకపోతే బానిసత్వంలోనికి, రాజు హింసలోకి ఎందుకు వెళ్ళిపోవాల్సి వచ్చింది అని అంటే వారి దోషములే కారణమైంది, వారి దోషములు వారి అతిక్రమలే కారణమైంది. వాళ్ళు అది అతిక్రమలే కారణమై అవ్వయి కనుక ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోవాల్సి వచ్చింది? బాబేలు గోప బాబేలు అనగా ఆ సెరకి మెబుకద్నెజరు చేతిలోనికి వెళ్ళిపోవాల్సిన అమ్మ బబులోని చెరలోనికి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకు వెళ్ళవలసి వచ్చింది అని అంటే వారి దోషములే కారణం కారణమైంది. కాబట్టి ఈరోజు మన దోషములు మనం ఏం చేయాలి? దేవుని దగ్గర ఒప్పుకోవాలి. అక్కడే రాయబడుతుంది ఏడో అధ్యాయంలో ఏంటనంటే, నా పేరు పెట్టబడిన నా జనులు తమ తమ తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి వారి మన తప్పుదములు మనం ఒప్పుకుని ఎడల అమ్మ చదవరా నన్ను వెతికి తన చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశం నుండి వారు ప్రార్థనలను విని వారి పాపములను క్షమించి వారి దేశమును ఏం చేస్తాడటండి? ఎప్పుడైతే ఇలా చేస్తామో అప్పుడు మన పాపములు ఆయన ఏం చేస్తాడటండి? క్షమించి ఆయన మనకి మన మన దేశమును స్వస్థపరుస్తాడు. దేశం అంటే ఒక ఆయన చెప్పాడు కదండి, దేశం అంటే మట్టి కాదో, దేశం అంటే మనిషి. అంటే మనుషులను దేవుడు ఏం చేస్తాడటండి? బాగు చేస్తాడు వాడు, స్వస్థపరుస్తాడు వాడు. ఏ విషయంలో మనము బలహీనమయ్యామో ఆ విషయంలో దేవుడు మనల్ని ఏం చేస్తాడండి? స్వస్థ. అంటే హిజ్కియా రాజు ఉన్నాడండి, మరణ రోగం వచ్చినప్పుడు అతడు స్వస్థత కొరకు ప్రార్థన చేయక గోడ తట్టు తిరిగి కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు, అయ్యా నీ దృష్టికి నేను ఎలా నడుచుకుంటున్నాను జ్ఞాపకం చేసుకో ప్రభు అని ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన దేవుడు విని హిజ్కియా రాజుకు దేవుడు పదిహేను సంవత్సరాల ఆయుస్సు ఇచ్చాడు. ఈరోజు మన ప్రార్థన విని మన అక్కర దేవుడు తీరుస్తాడు. ప్రియులారా, స్వస్థత అంటే శారీరకంగా కాదు, మనసుకు స్వస్థత ఇస్తాడు. ఇంకో మాట చెప్పేసి ప్రార్థన చేస్తాను. కొంతమందికి మనసులో బాధ ఉండొచ్చు, కొంతమందికి ఒంటిలో బాధ ఉండొచ్చు, కొంతమందికి సమాజంలో బాధ ఉండొచ్చు, కొంతమందికి ఇంటిలో బాధ ఉండొచ్చు, కొంతమందికి ఏమేమో బాధలు ఉండొచ్చు. ఒంటిలో ఉన్నా, ఇంటిలో ఉన్నా, మనసులో ఉన్నా, ఎక్కడున్నా మనం ఆయన తట్టు తిరిగితే మన పాపములు ఒప్పుకుంటే ఆయన మనల్ని క్షమించి ఆయన మనల్ని స్వస్థత పరుస్తాడు. ఆయన మనకు సహాయాన్ని చేస్తాడు. ఇంకొకసారి చెప్తున్నాను ఏంటంటే, అందరూ ఒకసారి దేవుని స్తోత్రం ఇద్దామండి. ప్రసంగము, అమ్మా నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వింటే పట్టణంలో దీవించబడుతూ, దీవించ పొలంలో దీవించబడతావు, నువ్వు పశువులు మనం దీవించ నీ అని ఇలా చెప్పొచ్చు. కానీ అసలైన కారణం ఏంటో తెలుసా అండి? ఎప్పుడు దీవించబడతావు అది చెప్పాలి. ఎప్పుడు దీవించబడతావు? ఆయన మాట వినాలి. ఇది కూడా అంతేనండి. ఎప్పుడు దేవుడు మన ప్రార్థన వింటాడు, దాని ముందున్న విధానాలు ఏంటో చూడాలి. ఎప్పుడు కూడా ప్రసంగం ఇలా ఇలాంటి ప్రసంగాలు వినాలి. అమ్మ నన్ను తప్పుగా అనుకోవద్దు. ప్రసంగాలు ఇలాంటివి వినాలి. ఎలాంటివి? ఏమి చేస్తే దీవించబడతాం, ఇదిగో ఇలా చేస్తే దీవించబడతాం, ఇదిగో పలానా వ్యక్తి అలా బతికాడు, పలానా వ్యక్తి ఇలా జీవించాడు, పలానా వ్యక్తి ఇలా నడుచుకున్నాడు, మనము నడుచుకుంటే అలా దేవుడు దీవిస్తాడట అని వారిలో ఉన్న మంచి గుణాలు, వారిలో ఉన్న చెడు గుణాలు ఏంటో తెలుసుకుంటే ఆ ప్రకారం జాగ్రత్త పడితే ఆ విషయంలో దేవుడు మనకు సహాయాన్ని చేస్తాడు. అదే చూస్తున్నాం ఏంటనంటే, తము తాము తగ్గించుకొని నన్ను నా తగ్గించుకొని నన్ను వెతికి ప్రార్థన చేసి తన చెడు మార్గములను విడిచి ఆకాశము నుండి నేను వారి ప్రార్థనలను విని వారి పాపములను ఏం చేస్తాడట అండి? క్షమించి వారి దేశమును స్వస్థపరుస్తాడు. కాబట్టి ఈ విధంగా చేయాలి. ఈ విధంగా చేస్తేనే దేవుడు మనకు సహాయాన్ని చేస్తారనే విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నాను. అట్రీతిగా దేవుడు మనకు సహాయం చేయను గాక. ఆమేన్. తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రియులారా గమనించండి, మన ప్రియులు సహోదరి తాటిపర్తి విజయమ్మ గారు వారి కొరకు, వారికి ఇచ్చిన బిడ్డల కొరకు మనం ప్రార్థన చేద్దాం. ఒకరు తర్వాత ఒకరు ఏడుగురుగా క్లుప్తంగా ప్రార్థన చేద్దాం. ఇంకా మిగిలిన మీటింగ్స్ కొరకు కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మంచి వాతావరణం అనుగ్రహించేలాగున, ఏ దుఃఖకరమైనవి జరగకుండా దేవుడు సహాయం చేసేలాగున ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుందాం. అలాగే ఏడుగురుగా ఒకరు తర్వాత ఒకరు ఏడుగురుగా ప్రార్థన చేద్దాం. మొదటి ప్రార్థన.